First revanth reddy గారిది ఎట్లా చూడవచ్చు? నిన్న కోస్గిలో 4300 కోట్లకు పైగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, స్కీమ్లు ఇట్లా అనేకం మహిళా సంఘాలకు ఇట్లా పెట్టినాడు. ఎట్లా చూస్తారు మరి? ఎట్లా ఉంది పాలన, ప్రజాపాలన?
ఎలా ఎన్నికలు వచ్చినాయి అంటేనే పండుగ వస్తుంది, తాగుడు తినుడు పైసలు వంచుడు ఇదే వస్తుంది. తర్వాత అభివృద్ధి పనులు కూడా గుర్తుకొస్తాయి. ఎలా రాష్ట్రంలో కోసిగో కొడంగల్లో ఇంకొక జిల్లానో లేదు, ఎలా రాష్ట్ర ప్రజలందరూ ట్యాక్సీల రూపేణా పన్నులు కడుతుండ్రు, సమానమైన అభివృద్ధి ఏమన్నారు. గతంలో కూడా మనం ఏం మాట్లాడినాం, అయ్యా ఈ రాక్షసుడు తెలంగాణకు పట్టిన శని, ఆ శనిని అయ్యా నీ గజ్వేలు, సిరిసిల్ల, సిద్దిపేట ఈ మూడే ఉన్నాయా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం పన్నులు కడుతుండ్రు, ఇక్కడే ఎందుకు డెవలప్మెంట్ జరగాలి, మిగతా నియోజకవర్గాలలో సమానమైన అభివృద్ధి ఎందుకు జరగకూడదని మనం క్వశ్చన్ చేసినాం,
రాక్షసు తెలంగాణ. అవునవును.
ప్రశ్నించినాం.
ఇగో ఈ సందర్భంగా 4369 కోట్ల అభివృద్ధి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఇందులో కాలేజీలు, రోడ్లు, కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ స్కీమ్లు ఉన్నాయంట. మరి ఇదంతా కూడా కొడంగల్కేనా ఇన్ని 4000 కోట్లు అంటే అసలు ఆషామాషి కాదు.
ఇప్పుడు మనం ఒకటి గమనించాలి, ఇలా రాజకీయ నాయకులు ఏమనిపిస్తుందంటే అరే దేహాలు మారినాయి, సొక్క మారలే, పరిపాలన సేమ్ టు సేమ్ ఉందేమో అనిపిస్తుంది నాకు. నిన్న మొన్నటిదాకా ఏమనుకున్నామంటే వాళ్ళు 100 రోజులు అడిగినరు. దేనికి 100 రోజులు అడిగినరు? 6 పథకాల అమలుకు 100 రోజులు అడిగినరు. అయినా పర్లేదు, ఎందుకంటే కొత్త ప్రభుత్వం కదా, వాళ్ళకున్న అనుభవాలు ఏమీ కదా, సరే అని ఓపిక చేస్తున్నాం. ఓపిక వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే డే వన్ నుంచి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారమైంది. డే వన్ నుంచి ముఖ్యమంత్రికి వచ్చే సకల సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఇచ్చే సకల సౌకర్యాలు ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ అనుభవిస్తున్నారు కాబట్టి, పొందుతున్నారు కాబట్టి ఖచ్చితంగా డే వన్ నుంచే క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మాట ఆ పార్టీకి చెందిన ఒక నాయకుడి దగ్గరి వ్యక్తే చెప్పిండు, ఇలా మీరు మేము గెలిచిన తర్వాత మమ్మల్ని గెలిచిండ్రు కదా ఇలా కాకపోతే రేపు చేస్తారు అంటే ఎప్పుడు అమాసకు పున్నానికి అవుతుంది, డే వన్ నుంచే కొట్లాడమని చెప్పిండు.
తెలంగాణ
గొప్ప మాట చెప్పిండు.
కరెక్ట్. ఇక సరే, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు చేస్తున్నాయి. పార్లమెంట్ ఎన్నికలు రాగానే రూపాలు మారుస్తున్నాయి, ఎజెండాలు మారుతున్నాయి, జెండాలు మారుతాయి. ఒక పొత్తు ఉంటుందా, ఒకరు పొత్తు ఉంటుందంటారు, ఇంకొకరు పొత్తు ఉండదంటారు. కాంగ్రెస్ ను దెబ్బతీయడానికి ఇలాంటి డ్రామాలు చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇలాంటి కుట్రలు చేసిర్రు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి సీఎం revanth reddy. ఆయన స్టేట్మెంట్ని ఎట్లా చూస్తారు?
రాజకీయాలలో ఏది అసాధ్యం అనేది ఉండదు.
<laughs> నిజమేనా బీఆర్ఎస్?
ఎందుకంటే నేను అదే అంటున్నా, ఇవరిదాకా దేహం మారుతుంది, సొక్కా సేమ్ ఉంటుంది. మరి నిన్న మొన్నటి దాకా సరే వీళ్ళందరూ మీ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు కరెక్టే. మేమే చెప్పినాం కదా, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒక మాట చెప్పినాం, ఈ దొంగలు 10 ఏళ్ళు దోపిడీ చేసిండ్రు, వాళ్ళని మీరు తీసుకోకుండ్రి అని చెప్పినాం.
అవును అవును, అది
ఈ దొంగల్ని దగ్గరికి రానియకుండ్రి, మిమ్మల్ని గిన ఒకవేళ టీఆర్ఎస్ ప్రభుత్వం పడగొట్టడానికి ప్రయత్నం చేస్తే బరాబరి మళ్ళీ గెలిపిస్తామని చెప్పినాం.
అవును.
మరి ఇంకా దొంగలతోటి ఏం పని?
మళ్ళీ
అంటే మీరు మీరు అంత ఒకటే అన్నది,
పట్నం మహేందర్ రెడ్డిని తీసుకున్నాడు,
మీరు మీరు అంతే ఒకటే అన్నది,
బొంతు రామ్మోహన్ తీసుకున్నాడు, మీరు చూసిర్రు కదా.
వాళ్ళు వాళ్ళు అంత ఒకటే. లకాకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎదుర్కొంటారు కదా. ఒకతాను ముక్కలు ఇవి, ఎక్కడివి కావు, ఒకతాను ముక్కలు. బయటికే కొట్లాడుకుంటారు. నేను అదే చెప్తున్నా చాలామందికి, బయటికే కొట్లాడుకుంటారు, మళ్ళీ అంతే. ఏముంటుంది ఎలా మీకు నిబద్ధత ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ప్రజల పట్ల ప్రేమ ఉంటే, నిజాయితీ ఉంటే టీఆర్ఎస్ పార్టీ ఒక్క నాయకుని కూడా తీసుకోవద్దు.
అది
మీరు తీసుకోవద్దు. ఏం మీ పార్టీలో ఏమైనా, మీ పార్టీ ఏమైనా గొడ్డు పోయిందా?
కార్యకర్తలు మస్తు, మాది 70 ఏళ్ళ
కార్యకర్తలు లేరా? లీడర్లు లేరా? క్యాడర్ లేదా? క్యాడర్ లేదా? బ్రహ్మాండంగా ఉంది. ఎలా కాంగ్రెస్ పార్టీ చూసి ఓట్లేయలే, ఎలా కాంగ్రెస్ పార్టీని చూసి ఓట్లేయలే, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మార్చాలనే దృఢమైన సంకల్పంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిండ్రు.
మెయిన్గా.
అది revanth reddy ఉన్నాడు అని ఓట్లేసిండ్రు. ఓన్లీ revanth reddy, మిగతా వాళ్ళ మీద నమ్మకాలు లేవు. సరే మంచికో చెడ్డకో revanth reddy గారి ముఖం చూసే ఓట్లేసిండ్రు తప్ప, ఇది క్లియర్ కట్గా చెప్తున్నా. రేపు మంత్రులకు నచ్చకపోవచ్చు, ఎమ్మెల్యేలకు నచ్చకపోవచ్చు నేను ఈ మాట మాట్లాడితే, కానీ ఇది వాస్తవికమైన మాట ఇది. కాబట్టి నిన్ను యూస్ ఓట్లేసిండ్రు కాబట్టి నువ్వెట్లాంటి పరిపాలన ఇస్తావో అని వేడి చేస్తుండ్రు, అది చేయాలి తప్ప.
మరి కొడంగల్ ఒక్కళ్ళు వేస్తేనే సీఎం అయిందా?
గత ముఖ్యమంత్రి గజ్వేల్ ఒకటే ప్రాంతానికి డబ్బులు తీసుకుపోయిండు. ఇవేందో ఆయన పుట్టిన చింతమడక ఇంటికి 10 లక్షలు ఇచ్చిండు, ఇంటికి 10 లక్షలు.
అవును.
ఆనాడు క్వశ్చన్ చేసినాం, ఎలా రాష్ట్ర వ్యాప్తంగా పన్నులు కడితేనే ఎలా ఖజానాకు డబ్బులు వస్తున్నాయి, ఎలా అన్ని నియోజకవర్గాలని సమదృష్టితోటి చూడాలి, సమదృష్టితోటి చూడాలి. ఎలా
చాలామంది ఏమంటారు తెలుసా సోషల్ మీడియాలో,
మీరు ఒకటి గమనించాలి, దీనికంటే ముందు ఒకటి జరిగింది. అంటే ఇవాళ ఈ వార్త ఉందేమో, దీనికంటే ముందు కుడా అని ఏది కొడంగల్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒకటి ప్రకటించిండు, ఏదో 2000 కోట్లు ఏమో ఇచ్చేసిండ్రు ఆల్రెడీ. దాని తర్వాత ఇవాళ మొదటి శంఖారావం ఆదిలాబాద్లో పెట్టినప్పటికీ రెండో శంఖారావం అక్కడ పెట్టుకొని అక్కడనే అభివృద్ధి పనులకు డబ్బులు ఇచ్చుకున్నారు. అంటే వీళ్ళు రేపు ప్రభుత్వం ఓడిపోయినా మేము మాత్రం ప్రతిపక్ష హోదా నిర్వహించాలని వీళ్ళు కలలు కంటున్నట్టుండ్రు.
అంటే వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు మళ్ళీ గెలవాలి, మిగతా వాళ్ళు ఓడిపోయినా సరే.
బరాబరి ప్రతిపక్ష, దీని ఉద్దేశం ప్రతిపక్షంలో ఉండాలని కోరుకోవడమే.
ఇప్పుడు హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్ గెలవడం కూడా కారణం ఏంటంటే ఉన్న డబ్బులన్నీ ఆ 3 నియోజకవర్గాలకు తీసుకుపోయారు, మిగతా ఎమ్మెల్యేలు ఓడిపోయినా వీళ్ళు ముగ్గురు గెలిచిరు అన్నట్టు.
ప్రతిపక్షంలో ఉండాలి కదా. మరి అదే వారసత్వాన్ని ఈయన పునికిపుచ్చుకున్నాడా లేకపోతే?
కాదు, ఇది ఒకటి పెద్దగా డౌట్ ఏమంటారంటే త్వరలోనే 2 లక్షల రుణమాఫీ, వచ్చే నెల 15 లోపు రైతులందరికీ రైతు భరోసా అని అంటుండు కదా.
అవును,
ఇప్పుడు నాకు చాలామంది ఫోన్లు చేసి ఏమంటారు అంటే, అన్న డబ్బులే లేవు, లంకె బిందెలు ఉన్నాయంటే ఖాళీ కుండలు ఉన్నాయి అన్నాడు. మరి రైతు డబ్బులు లేనప్పుడు, రైతు బంధుకు లేట్ అయినప్పుడు మరి కొడంగల్కు 4,300 కోట్లకు ఎట్లా శంకుస్థాపన చేసిరని నన్ను ప్రశ్న అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలన్నా? అదేదో ఫస్ట్ రైతులందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరికి ఇచ్చేస్తే ఈ ఇబ్బంది.
దీనికంటే ముందు ఒక సంఘటన జరిగింది. గత ప్రభుత్వంలో ఇప్పుడున్న ఒక మంత్రి, ఆనాటి ఒక రాజకీయ నేత, ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో ఒక మంత్రి గత ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే, ఆయన చేసిన పనులకు డబ్బులు ఇవ్వకపోతే ఎట్లా తీసుకోవాలో నాకు తెలుసు అని సవాలు విసిరి, ప్రభుత్వం రాగానే ఇవన్నీ అప్పులు ఉన్నాయని తెలుసు, అప్పుల కుప్ప అని తెలుసు, రాష్ట్రము
ఒక నెల రోజులు లేట్ తీసుకుంటే
లంక బిందెలు లేవు, ఉత్తకుండలే ఉన్నాయనే విషయం తెలుసు. మరి 7,000 కోట్లు ఏకదాటిగా తీసుకుపోయిండు ఖజానాలకి వెళ్ళి.
ఇప్పుడు హరీష్ రావు ఏమో టింగ్ టింగ్ పడతాయి అని ఎలక్షన్ ముందు చెప్పిండు. ఈ దుర్మార్గుడు ఇట్లా చెప్తున్నాడని వీళ్ళే కాంగ్రెస్ వాళ్ళు పోయి ఎన్నికల కమిషన్కు కంప్లైంట్ ఇచ్చి మంచిగా ఉంది. వీళ్ళు ఏమన్నారు, ఎన్నికలు అయిపోగానే మీకు ఎకరానికి 7,500 పడతాయి, ఇప్పుడు 5,000 తీసుకోనుడు ఎందుకు, వచ్చిన తెల్లారే మీకు అదే రోజు వేస్తామన్నారు కదా డిసెంబర్ 9కా.
సరే, ఆ విషయాలు పక్కన పెడదాం. డబ్బులు లేవు ఖజానాల.
ఆ 7,700 ఎటు పోయినాయి?
నేను అదే అడుగుతున్నా, డబ్బులు లేవు ఖజానాల. ఖజానాలో డబ్బులు లేనప్పుడు డబ్బులు లేని తీరగా ఉండాలా? ఎట్లా ఖజానా నింపాలి, ఎట్లా ఎకనామీ జనరేట్ చేసుకోవాలి, రెవెన్యూ ఎట్లా జనరేట్ చేసుకోవాలని సోయి పెట్టాలి. నేను వాళ్ళకు కూడా ఇయ్యద్దు అంటలేను. డెవలప్మెంట్ చేసిన వాళ్ళకు కూడా వాళ్ళు డబ్బులు ఎరిగిపోయిన ప్రాజెక్టులకు పెట్టిన వాళ్ళకి ఇయ్యు. కానీ పెద్ద మొత్తంలో 7,000 కోట్లు తీసిచ్చి ఇక్కడ రైతులందరినీ వండబెట్టి, పెన్షన్లు వండబెట్టి, ఇంకోటి వండబెట్టి మీ రాజకీయ నాయకులని నిండబెడతా అంటే ఎవడు ఒప్పుకోడు.
అది మళ్ళా మాట ఇచ్చారు కదా.
ఇది కనిపిస్తుంది. నేను మీ వేదికగా చెప్తున్న ముఖ్యమంత్రి గారు, ఇది మా ఒపీనియన్ కాదు, ఇది ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఒపీనియన్. ఎలా ఉత్తర తెలంగాణ దక్షిణ తెలంగాణ అనే ఒక భావనను కూడా నింపుతుర్రు.
మరి
ఏ ప్రాంతమైనా ఒకటే, ఏ ప్రాంతంకైనా అభివృద్ధి ఫలాలు అందాలి.
అది
ఎందుకంటే ఆ ప్రాంతం వాళ్ళు డబ్బులు కడుతుండ్రు, ఈ ప్రాంతం వాళ్ళు డబ్బులు కడుతుండ్రు.
అందరూ సమానంగా కావాలనే కోరుకుంటున్నాను.
కానీ ఉత్తర తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి ఉండని ఉత్తర తెలంగాణకే పైసలు పంపిండనే ప్రపగండ నడిచింది. కానీ సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ నియోజకవర్గాలు ఉన్నట్టు ఆ నియోజకవర్గాలకు పైసలు వచ్చినట్టు ఏ నియోజకవర్గాలకు రాలే. మేము ఆనాడు ఖండించినాం. రేపు మీరు కూడా అదే మొండి వైఖరితోటి ఇదే పద్ధతిలో పోతే మాత్రం మిమ్మల్ని కూడా ఖండించాల్సి వస్తుంది. దీన్ని పునఃసమీక్షించుకోండి.
రైట్, త్వరలోనే 2